Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం నిర్మలా సిల్క్స్ వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ వెరైటీ శారీస్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అన్ని శారీస్ చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఉప్పాడ శారీస్ అండి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు అది కూడా. సో ఈ శారీస్ ని మనకి సెవెన్ నైన్టీ ఫైవ్ కి ఇస్తున్నారు. ఒక శారీ కూడా చూపిస్తాను మీకు. ఇలా ఉంటుందండి. అసలు ఎక్సలెంట్ శారీస్, చాలా బాగున్నాయి. ఈ శారీస్ మీకు ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత అయితే ఇంకా చాలా రేట్ అయితే అమ్ముతారు. సో ఈ రోజు మనకి ఆషాఢంలో మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. బార్డర్ కూడా చూడండి, చక్కగా పింక్ కలర్ లో వస్తుంది బార్డర్, ఇలా ఉంటుంది. టెంపుల్ డిజైన్ వచ్చిందండి. అసలు ఎక్సలెంట్ శారీస్, టూ థౌజండ్ పైన ఉండే శారీస్ ని ఈ రోజు మనకి ఆఫర్లు, ఆషాఢం ఆఫర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి నిర్మలా సిల్క్స్ లో. ఇలా ఉంటుంది sari, seven ninety five rupees కి ఇస్తున్నారండి. ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది, కడితే ఎలా ఉంటుంది అనేది లుక్ చూపిస్తున్నాను. ఎక్సలెంట్ గా ఉందండి అసలు. ఇది పళ్ళు, చాలా బాగుంది sari. Seven ninety five rupees కే వస్తుందండి. ఇలాంటి శారీస్ ఇంకా మీకు చాలా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మంచి శారీస్ ని మీ సొంతం చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలి అనుకుంటే, నోటిఫికేషన్ ముందుగా రావాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ శారీస్ తో పాటుగా ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనము టాప్స్ కూడా చూస్తున్నామండి. థౌసండ్ కి టెన్ టాప్స్ ఇస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ కైనా తీసుకోవచ్చు, ఫైవ్ టాప్స్ ఇస్తారు. అంటే టాప్ వచ్చేసి వన్ వన్ హండ్రెడే పడుతుంది. చాలా బాగున్నాయి టాప్స్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక టాప్ అయితే చూపిస్తున్నాను. సో ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి జీన్స్ మీదకి వస్తాయి. అలాగే ఫుల్ లెంత్ టాప్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి ఫుల్ లెంత్ వస్తుంది అనమాట. ఈ సైజెస్ కూడా ఉంటాయండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో వీటిలో కలర్స్ చూస్తున్నాము, కలర్స్ డిజైన్స్. ఇది కోట్ మోడల్ లో ఉంటుందండి. అసలు ఎక్సలెంట్ గా ఉన్నాయి టాప్స్ అన్ని కూడా. క్లియరెన్స్ సేల్ లో మనకి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మినిమం త్రీ టాప్స్ అయినా తీసుకోవాలి. చాలా బాగున్నాయండి టాప్స్, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఇలాంటివి ఇంకా మరిన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు ఎవరైనా అడిగితే చెప్తారండి. స్క్రీన్ మీద ఆల్రెడీ మేడం గారు వీడియో కూడా చూపిస్తున్నారు. అక్కడ గుడివాడ వారి స్ట్రీట్ లో మనది షాప్ అండి. వనితా కాంప్లెక్స్ లో చివరి షాప్ అండి మనది. లాస్ట్ షాప్ బోర్డు మీద ఉంటుంది నిర్మలా సిల్క్స్. బయట కూడా ఒక చిన్న బోర్డు కూడా ఉంది లెఫ్ట్ సైడ్, సో అది కూడా గమనించరు. ఒకవేళ ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద మాది నంబర్ ఉంది, సెకండ్ నంబర్ కి సంప్రదించి మాకు ఫోన్ చేస్తే మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి ఉప్పాడ ఫ్యాన్సీ చాలా బాగా హెవీ డిమాండ్ వచ్చింది లాస్ట్ టైం, బట్ నేను సప్లై ఎక్కువ చేయలేకపోయాను. సో ఈ రోజు మీకు ఆఫర్స్ లో చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉప్పాడ పట్టు చూపిస్తాను. మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అండి, అంటే చాలా బాగుంటుంది అసలు శారీ.
ఓకే
అయితే ఇవి ఏంటంటే చిన్న మిస్టేక్స్ ఏమైనా రావచ్చు, సూక్ష్మ రూపాలు, మైనర్, చాలా మైనర్ మేడం.
ఓకే
ఆ మైనర్ వల్ల మనం చిన్న, ఇప్పుడు చూడండి చిన్న బార్డర్స్ ఇస్తాను వీటికి.
అవును
చాలా మంది చిన్న బార్డర్స్ అడుగుతున్నారని ఈ ఐటమ్ చూపిస్తాను చూడండి. దీంట్లో మాత్రం నాకు నైన్టీ పర్సెంట్ ఏం కనిపించట్లేదు కూడా.
చాలా వాటికి అసలు కనిపించట్లేదు కూడా మేడం.
ఓకే.
బట్ అయినా సరే మేము మా డ్యూటీ చెప్పడం, అయినా చిన్న రావచ్చు. ఇది లాస్ట్ కట్టింగ్ పాయింట్ మేడం. ఇదేమో బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్. ఓకే.
సో ఇవన్నీ మనం పద్దెనిమిది యాభై, రెండు వేలు, రెండు వేల అన్ని రకాల ఐటమ్స్ కలుస్తాయి. ఒక్క ఐటమ్ కలవదండి అన్ని. ఇది మిక్స్ ఐటమ్ లాట్ అండి.
ఓకే.
లాట్ ఒక నూట యాభై చీరలు వచ్చింది. కానీ ఇవాళ మీకు కనీసం ఒక వంద చీరలు చూపెట్టాలని కోరిక ఉంది.
ఓకే.
లాస్ట్ టైం మనం ఈ ఐటమ్ అనేది బాగా హెవీ డిమాండ్. ఇప్పుడు మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తాను అనమాట. సో ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి వెరైటీ చూపిస్తాను అండి. Have look madam.
Okay. ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది కదా.
హండ్రెడ్ డిజైన్స్ చూపిస్తాను మొత్తం.
ఇది లీఫ్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్.
చూడండి ఎంత బాగుంటాయి అసలు ఒక్కొక్కటి చూస్తే. అసలు ఈ ఐటమ్ కోసం మా కస్టమర్ చాలా మంది వెయిటింగ్. బట్ ఏంటంటే నేను ఫస్ట్ ఈ ఐటమ్ రాగానే యూట్యూబ్ లో రిలీజ్ చేసి చూపిస్తాను అనమాట మన కస్టమర్స్ కి.
బాగుందండి. ఓకే.
సూపర్ క్లాస్ ఐటమ్ అనమాట.
ఎంత సార్ ఇవి ప్రైస్ ఎంత?
ఇవన్నీ మనం రెండు వేల రెండు వేల అన్ని రకాలు ఉన్నాయి మేడం. బట్ ఒకటే సింగిల్ రేట్ మీద పెడతాను, seven ninety five madam.
Seven ninety five rupees only.
Yes madam,
Okay.
seven ninety five మీద పెడతాను. బెస్ట్ ఆఫర్ అండి ఇది. అసలు చాలా బాగుంటాయండి వీటిలో వెరైటీస్ కూడా.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి ఎంత బాగుంది. ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేద్దాం. బట్ ఏంటంటే లిమిటెడ్ అండి.
Okay. Grey colour పళ్ళు, కాపర్ ఏమో కాపర్ వీవింగ్ వచ్చింది బోర్డర్.
Grey colour పళ్ళు చాలా బాగుంటుంది. Heavy close look.
Okay.
So ఏంటంటే చాలా లిమిటెడ్ గా వస్తున్నాయి అనమాట. వంద నూట యాభై చీరల కన్నా ఎక్కువ రావట్లా. సో లాస్ట్ టైం మాత్రం మా దగ్గర ఈ ఐటమ్ కి సప్లై కూడా చేయలేకపోయామండి.
ఓకే.
టోటల్ గా హండ్రెడ్ డిజైన్స్ ఇప్పుడు చూపెడుతున్నాను మీకు, మొత్తం చూపిస్తానండి ఒక్కొక్క డిజైన్. బట్ ఏంటంటే సేమ్ శారీ మాత్రం చాలా మంది అడుగుతున్నారు.
అవును,
సేమ్ శారీ నా దగ్గర దొరకడం కష్టం అండి, చాలా కష్టమైన పని అది.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చు.
ఒక్కో డిజైన్ వస్తుంది. ఒకవేళ ఆన్లైన్ లో చాలా మంది అడుగుతున్నారు, ఏమైనా రావచ్చు అండి డిజైన్స్ లో. ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది.
సెవెన్ నైన్టీ ఫైవ్ సార్.
Yes madam, seven ninety five. చాలా చక్కగా బిగ్ బార్డర్ ఇచ్చాడండి. ఎందుకంటే రెండు వేల ఐదు వందలు చీర మేడం.
బాగుంది.
బట్ అందరు ఇదే కావాలంటే నేను చేయలేను మేడం, అది చాలా మంది అడుగుతుంటారు. బట్ ఇది మంచి ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ,
ఓకే,
ఎంత బాగుందో.
బాగుంది సార్.
బట్ ఏంటంటే డ్యామేజ్ కూడా చూడండి, అసలు ఎక్కడ మనకు కనపడట్లా, చాలా లైట్ గా ఉన్నాయి మైనర్ గా.
అవును.
అవి కూడా మీరు కనిపెట్టలేరు, అలా ఉన్నాయండి పొజిషన్.
ఓకే.
డిజైన్స్ చాలా వస్తున్నాయి అన్నమాట.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఓకే.
చాలా బాగున్నాయండి డిజైన్స్, బాగుంది. బిగ్ బార్డర్ ఇది.
బాగుంది సార్, బిగ్ బార్డర్ వచ్చింది.
హ్మ్.
Super sari.
Okay.
So ఏది కావాలి వెంటనే మీ స్క్రీన్ షాట్ పెట్టుకోండి, ఎందుకంటే ఐటమ్స్ వైజ్ గా చాలా హండ్రెడ్ శారీస్ మొత్తం డిస్ప్లే చేస్తాను ఇప్పుడు మొత్తం మీకు.
హ్మ్. ఓకే.
కొద్దిగా వీడియో లేట్ అయినా మీకు ఈజీగా క్లారిటీగా రావాలని ఇవన్నీ పెట్టాను అనమాట.
హ్మ్.
ఇది చాలా బాగుంది. ఇది కూడా ఇదంటే జస్ట్ లాట్ అండి,
హుహు. ఓకే. బావుంది.
క్లాస్ గా ఉంది చూడండి,
హ్మ్. మ్యాంగో డిజైన్ వచ్చింది.
మ్యాంగో డిజైన్స్ వస్తాయి. సో ఇంకా చూద్దాం
హ్మ్. ఓకే.
ఎంత బాగుందో.
అది కూడా బావుంది. ఓకే.
సో చాలా రోజు నుంచి మా కస్టమర్ వెయిటింగ్ లో ఉన్నారు సార్, ఉప్పాడ ఎప్పుడు రిలీజ్ చేస్తాము. సో ఇవాళ బ్యూటిఫుల్ డే లో ఇవాళ రిలీజ్ చేస్తామండి.
హ్మ్.
మంచి రోజు, సోమవారం రోజు అనేది.
ఓకే.
ఇదంటే వర్క్ కూడా వచ్చింది, కొద్దిగా
హ్మ్. స్టోన్ వర్క్ వచ్చింది.
స్టోన్ వర్క్ కూడా వచ్చింది.
Grey and pink colour combination బావుందండి.
Yes madam.
ఓకే.
సో ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే సేమ్ డిజైన్ మాత్రం నేను ఇవ్వలేనండి,
హ్మ్. సేమ్ అందరికి కావాలంటే లేవు. ఓకే.
వంద డిజైన్స్ ఉంటాయి, మీరు చక్కగా అన్ని బాగున్నాయి. ఇప్పుడు చూడండి ఇది కూడా ఎంత బాగుందో.
హ్మ్. అవును. ఓకే. చాలా బావుంది సార్ ఇది.
సో ఎవరు ఫస్ట్ వస్తారో వారికి ఈ శారీస్ అండి, అందరికి మాత్రం చాలా కష్టం ఇవ్వడం.
హ్మ్. ఓకే. వీటిల్లో గ్రీన్ కలర్ అలాగే blue colour. Okay. Pastel shades కూడా వచ్చాయండి. స్కై బ్లూ వస్తుంది.
చాలా బాగుందండి, అసలు ఒక్కటి మించిన ఒక్క ఐటమ్ అండి.
హ్మ్. అవును.
ఇప్పుడు మీకు చెప్తున్నానండి, మ్యారేజ్ సీజన్ దగ్గరగా వస్తున్నాయి, don't miss అండి. మళ్ళీ ఇదే చీర మీరు పద్దెనిమిది యాభై గ్యారంటీగా తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇది నా గ్యారంటీ ఓపెన్ చేసి ఆషాఢ మాసం అని మనకి ఇచ్చేసాడండి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇది లైట్ గా మర్క్ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఫస్ట్ శారీ మనకి ఇప్పుడు కనబడిందండి.
అవునవును. హ్మ్. ఇదంటారా? ఆ!
Yes madam, ప్రతి శారీ దాని అందం ఉందండి.
okay. లైట్‌గా. హ్మ్.
ఇది మూడు వేల ఐదు వందల రూపాయల చీర అండి.
హ్మ్.
సో మనకి ఇది కూడా అదే రేంజ్కి ఇచ్చారండి,
ఓకే.
చూస్తున్నారా?
హ్మ్. బావుంది సార్.
అసలు ఈ రేంజ్ కి ఎక్కడ రావండి, ఇది లాట్ అని ఇస్తున్నామండి. కానీ మేము కావాలంటే ఇలాంటి కాస్ట్లీ చీరలు పది పక్కన పెట్టి కూడా అమ్మొచ్చు, కానీ మాకు ఆ సిద్ధం లేదండి.
<chuckles> హ్మ్.
మాది ఒకటే సిస్టమేటిక్ అండి.
హ్మ్.
ఏమైనా కస్టమర్ కి ఎంత తక్కువలో వేస్తే మా షాప్ కింద గుడివిలు రావాలి, నా కోరిక అంతవరకే అండి.
హ్మ్. ఓకే. Pink colour.
ఇది కూడా చాలా బాగుందండి, సూపర్ గా ఉందండి.
అవును. ఓకే. హ్మ్.
సో స్క్రీన్ షాట్స్ పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే ఇన్ని డిజైన్లు బహుశాగా మీరు కన్ఫ్యూజ్ కూడా అవ్వచ్చు, ఏది తీసుకోవాలో ఏది వద్దో అది కూడా.
ఓకే.
బట్ ఇవన్నీ టు బి ఫెయిర్ గా చెప్పాలి, చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ అండి.
హ్మ్.
ఈ శారీ మొత్తం All over.
అవును. హ్మ్. ఓకే. ఇంకా ఉందా సార్ కలెక్షన్?
ఎస్ మేడం, మొత్తం హండ్రెడ్ శారీస్ ఇవాళ మొత్తం చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది మళ్ళీ ఇవి ఉన్నాయా అడుగుతున్నారండి.
హ్మ్. హ్మ్.
ఇవి మళ్ళీ నేను ఫోటో పెట్టండి అంటే నా వల్ల అవుదండి, క్లారిటీగా చెప్తానండి.
ఓకే. హ్మ్.
మళ్ళీ వీటి ఫొటోస్ అంటే మాకు అసలు టైం కూడా కుదరదు.
హ్మ్.
ఇప్పుడే అన్ని చూసుకుని నాకు రెస్పాన్స్ వెంటనే ఇస్తే ఎస్ నో చెప్పేస్తాను.
హ్మ్. ఓకే.
ఇది చూడండి, మూడు వేల ఐదు వచ్చేది. ఇది కూడా ఎవరికా లక్కీ శారీ దొరికిద్దాం.
హ్మ్.
నిర్మలా సిల్క్స్ కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. మీకు ఇట్లాంటి మిక్స్ లాట్ మాత్రం రెగ్యులర్ గా రావాలండి. దయచేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఎందుకంటే చాలా మంది లేట్ గా వీడియో చూస్తున్నారు, తర్వాత మాత్రం స్టాక్ ఉండట్లా.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడో ఒక వారం తర్వాత వస్తున్నారు, బట్ మేము అప్పుడు వరకు స్టాక్ ఉండదు కండి.
అవును. అవును.
చూడండి ఎంత బాగుందో,
ఓకే.
మొత్తం hundred to one fifty design. But ఇప్పుడు హండ్రెడ్ డిజైన్ షేర్ చేస్తాను మీ ఎదురుగా.
ఓకే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి సార్. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. చక్కగా క్రీమ్ కలర్ కి గ్రే.
వన్ వీక్ నుంచి వెయిటింగ్ అండి స్టాక్ కి.
Okay.
But due to rains ప్రొడక్షన్ పాయింట్ నుంచి ఆఫర్లో రావడంలో కొద్దిగా లేట్ అయింది.
అవును. హ్మ్.
దయచేసి వీడియో ఏ రోజు రిలీజ్ ఉంది నైంటీ పర్సెంట్ ఆ రోజు రావడానికి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ డే కూడా స్టాక్ ఉండట్లా, ఉన్న ఫెయిర్ గా చెప్పండి.
ఓకే.
ఎక్కువ బహుశా అమ్ముకునే వాళ్ళే తీసుకెళ్తున్నారు ఇది మాకు.
హ్మ్.
రిటైల్ కూడా ఛాన్స్ రానియకుండా చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళు యాభై చీరలు వంద చీరలు మాకే మొత్తం ఇచ్చి అంటున్నారు.
ఓకే.
బట్ స్టిల్ అయినా నేను ట్రై చేస్తాను అనమాట.
హ్మ్. ఓకే.
మన అందరికీ అందుబాటులో రావాలి నా కోరిక అంతవరకే.
హ్మ్.
ప్రతిదీ ఒక్కడి నుంచి ఒకటండి అసలు.
బాగున్నాయి sir saris. Seven ninety five అండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు.
అన్ని లైట్ వెయిట్ మేడం, అస్సలు బరువు మాత్రం అస్సలు ఉండదండి, అసలు పావుల బరువు అండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకే అండి, మొత్తం టోటల్ హండ్రెడ్ శారీస్ అండి.
హ్మ్.
నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తామండి. ఈ ఆషాఢ మాసంలో ఈ సెకండ్ వెరైటీ ఆఫర్స్ లో చూపిస్తాం. ఇది వరకు మనం ఇది నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ లో మంచి ఫస్ట్ క్వాలిటీ కుప్పడం అండి.
ఓకే.
ఇది సూరత్ది కాదండి, టోటల్ గా కుప్పడం అండి.
హ్మ్. బాగుంది.
ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి, లైట్ వెయిట్ గా ఏదైనా మిడిల్ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి.
హుహు. ఓకే.
ఇవన్నీ మనం nineteen hundred, eighteen hundred, seventeen hundred ఆ రేంజ్ వరకు అమ్మింది ఐటమ్ అండి.
ఓ
బట్ ఇప్పుడు ఇది కూడా మనం మంచి ఛాన్స్ అయితే ఆఫర్ ఇస్తున్నాం మేడం.
ఎంత సార్?
ఏ శారీ తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ మేడం, కేవలం Only eight fifty.
Eight fifty only. Okay.
వీటిలో మీకు కలర్స్ కూడా చాలా వస్తున్నాయి.
హ్మ్.
యాక్చువల్లీ ఐటమ్స్ అన్ని రీసేల్ వాళ్ళ కోసం చూపిస్తాను, బట్ రిటైల్ అయినా వన్ వన్ శారీ అయినా ఇస్తాను, నో ప్రాబ్లం.
హ్మ్. ఓకే.
కలర్స్ మాత్రం చాలా వస్తాయండి వీటిలో కూడా.
హ్మ్.
Eight fifty rupees only. వీటిలో కలర్స్, డిజైన్స్ అండి. డిజైన్స్ కూడా చేంజ్ ఉన్నాయి.
చాలా కలర్స్ వస్తాయండి
చిన్న టెంపుల్ డిజైన్ కూడా వస్తుంది చక్కగా. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చూడండి, చాలా కలర్స్ వచ్చినాయండి. మంచి కొత్త స్టాక్ అండి అంతా.
ఓకే.
ఆఫర్లో కూడా ఇన్ని రంగులు ఇవ్వగలుగుతున్నాను చూడండి, ఎంత మంచి మంచి రంగులు ఉన్నాయి వీటిలో. చిన్న డ్యామేజ్ కూడా రాదండి, ఇది టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి. అంటే ఇది సూక్ష్మ రూపాలు అనుకుంటున్నారేమో, కాదండి, ఇవన్నీ ఆఫర్స్ వచ్చిన limited stock, only twenty twenty five pieces.
Okay. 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 Next collection ఏంటి సార్?
ఇవి చందేరి సిల్క్ అండి. కొన్ని ఇవన్నీ టోటల్ గా సింగిల్ సింగిల్ శారీస్ అండి. ఒక చందేరి రావచ్చు, ఒక సిల్క్ శారీ రావచ్చు, ఫ్యాన్సీ శారీ రావచ్చు, ఏవైనా రావచ్చు.
Okay.
బట్ ఇది కూడా మంచి ఆషాఢ మాసంలో మంచి ఆఫర్లో ఇస్తాను madam.
Okay.
Only two hundred madam, only two hundred.
Two hundred only. Okay.
Total గా వెయ్యికి ఐదు మేడం. బట్ సింగిల్ శారీస్ మాత్రం కొద్దిగా పోస్ట్ చేయడానికి టైం, కొరియర్ చేయడానికి టైం పడుతుంది.
ఓకే.
త్రీ శారీస్ కానీ ఫైవ్ శారీస్ వాళ్ళకి ఇంత ఎక్కువ రాదండి. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఇది. ఓకే.
బట్ ఏంటంటే సింగిల్ గా రావండి, దీనిలో డిజైన్స్ చాలా వస్తున్నాయండి. ఒకవేళ సింగిల్ కావాలంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా పడింది మనకి.
ఓకే.
ఇప్పుడు ఒక్క శారీ అనేది ఒక్క మోడల్ రాదండి.
సింగిల్ అయితే two fifty.
Two twenty five madam, twenty five extra madam.
ఓహో, twenty five extra పడుతుందా? Okay, two twenty five.
So ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ మేడం. చూడండి, ఇప్పుడు ఒక్క రకం రావట్లా మీకు, అన్ని రకరకాల ఐటమ్స్ వస్తున్నాయి.
ఓకే.
ఇది చూడండి టసర్ సిల్క్ అండి, ఫస్ట్ క్వాలిటీ అండి. నాలుగు వందల తొంభై రూపాయలు చీర అండి యాక్చువల్ గా. ఇవన్నీ లక్ష్మీపతి ఆ టైప్ లో శారీస్ వచ్చినాయిగా, ఆ టైప్ లో వస్తాయండి శారీస్.
అవును, డిజైన్ కొత్తగా ఉందండి.
చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే. కలరు డిజైన్ కూడా బాగుంది.
ఓన్లీ టూ హండ్రెడ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే, ఇది బ్లౌజ్.
అసలు టీచర్స్ కంటే అసలు సూపర్ గా ఉంటుందండి ఇది శారీస్. ఇప్పుడు ఇది వర్క్ శారీ అండి. వీటికి బ్లౌజ్ వస్తే వస్తుంది, లేకపోతే రాదండి.
ఓకే.
బట్ ఇది కూడా మనం వర్క్ శారీ టూ హండ్రెడ్ కి ఇస్తున్నాం. ఇప్పుడు ఇది చూడండి నారాయణపేట టూ హండ్రెడ్ కి మేడం.
ఓ, ఇది కూడా టూ హండ్రెడ్కే. నారాయణపేటలో కలర్ ఇది బాగున్నాయి సార్ ఇవి.
ఇవి ఆర్గంజా శారీ సిక్స్ ఫిఫ్టీది, ఇది కూడా టూ హండ్రెడ్ కే. మంచి మంచి శారీస్ వస్తున్నాయి మేడం, ఓన్లీ కేవలం టూ హండ్రెడ్ కే.
ఓకే.
బట్ సింగిల్ మాత్రం ఇవ్వలేనండి, త్రీ ఆ ఫైవ్ తీసుకోవాలి మినిమం.
ఓకే.
ఇది కూడా డిజైనర్ లక్ష్మీపతి శారీ, ఇంత చక్కగా ఉందో చూడండి మేడం.
డిజైన్ బాగుంది ఇది కూడా. ఇది పళ్ళునా సార్?
Yes madam,
okay, ఇది పళ్ళు, ఇది శారీ బాగుంది Sir ఇది.
yes madam. ఇవి పటోలా సిల్క్, ఇది టూ హండ్రెడ్. ఇవి ఫ్యాన్సీ పట్టు, బ్లౌజ్ రాదండి దీనికి. కొన్నిటికి బ్లౌజ్ కొన్నిటికి రావండి. ఇవి టూ హండ్రెడ్.
ఓకే.
ఇది లంగా ఓణి స్టైల్ వస్తుందా?
బట్ ఏంటంటే సో ఆన్లైన్ లో మాత్రం సేమ్ శారీ కానీ నేను షిప్పింగ్ చేయాలండి.
ఓకే.
ఒకవేళ మీకు ఏవైనా పర్లేదు రెండు వందలు ఇవ్వమంటే ఇస్తాను, కానీ సేమ్ టు సేమ్ అంటే చాలా కష్టమైన పని అవుతుందండి మాకు.
ఉమ్.
ఎందుకంటే అందరికందరూ నాకు అదే కావాలి అదే కావాలని చాలా మంది చెప్తారు.
ఓకే.
ఆఫర్లో మాత్రం సేమ్ రావడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇవన్నీ వన్ వన్ శారీస్ వస్తాయి, సేమ్ టు సేమ్ రావండి, చాలా కష్టమైన పని అవుతుంది మాకు.
ఉమ్. ఓకే.
టిష్యూ పట్టు చూడు ఎంత బాగుందో,
ఉమ్. బాగుంది సార్ కలర్ అయితే.
కలర్ కాదండి, పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి.
ఆ, పళ్ళు కూడా చాలా బాగుంది.
అస్సలు ఎక్సలెంట్ శారీ అండి.
ఉమ్. శారీ అంతా బాగుంది.
Two hundred rupees. వీటిలో రెండు మూడు కలర్స్ ఇచ్చాడు ఈసారి.
ఓకే. ఉహు.
ఇది లంగోని స్టైల్ శారీ,
ఉమ్. బ్రాసో వస్తుంది కదా?
బ్రాసో, ప్యూర్ బ్రాసో, వెయ్యి రూపాయలు పైన చీర.
ఉమ్.
ఇది కూడా మీకు టూ హండ్రెడ్కి ఇస్తామండి.
ఓకే. థౌజండ్కి five.
Yes madam,
Um.
but three అయినా ఇస్తానండి.
Okay.
ఇది కూడా లంగోని స్టైల్, ఇవి కూడా రెండు వేలు పైన చీరండి.
Um. Okay. Um.
బట్ లాట్లో దొరికేటప్పుడు ఏదైనా రావచ్చండి, అది మన అదృష్టం.
Um.
సో మాకు ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ ఇంత తక్కువలో వచ్చింది.
ఓకే.
డ్యామేజ్ మాత్రం నైన్టీ నైన్ పర్సెంట్ లేవండి, షూర్గా చెప్తాను.
Um. Um.
బట్ ఏంటంటే సింగిల్ సింగిల్స్ వల్ల ఇస్తున్నాడు.
Um. అది కూడా బాగుంది కలర్.
ఇది టూ హండ్రెడ్.
ఓకే.
ఇంకో టిష్యూ పట్టులో ఇంకో చీర వచ్చిందండి.
ఉమ్.
సో షాప్లో వస్తే ఇంకా ఉంటాయి, అన్నీ చూపించడానికి కష్టంగా ఉన్నాయి.
ఓకే.
బట్ ఇప్పుడు లిమిటెడ్ స్టాక్. ఇదిగో బ్లాక్ శారీ పటోలా ఇది, ఇది టూ హండ్రెడ్ అండి.
Um. Um. ఓకే.
ఆ షాప్లో వీట్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కలంకారీ డోలా సిల్క్ అండి. ఇవన్నీ మనకి సింగిల్ సింగిల్ శారీస్ అండి. ఇవి కూడా ఇవన్నీ ఆరు యాభై, ఐదు యాభై అన్ని రకరకాల సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయండి.
మ్మ్. ఓకే.
బట్ ఇవి మంచి ఆఫర్లు వస్తాయండి, ఛాన్స్ రేట్ అండి.
ఇవెంత సార్?
ఏది షేకింగ్ అండ్ షాకింగ్ రేట్స్ అండి. ఏ శారీ తీసుకోండి two seventy five madam.
Two seventy five.
Yes madam.
Okay, చాలా బాగుంది సార్ ఇది.
ఒకవేళ ఎవరైనా బండల్ బండల్స్ వస్తాయి మా దగ్గర, ఒకవేళ బండల్ బండల్ గా తీసుకుంటే టూ ఫిఫ్టీకి ఇస్తాం మేడం.
ఉమ్. మ్మ్.
బట్ సింగిల్ డిజైన్ రాదండి మాకు, ఇదే ప్రాబ్లం అండి.
ఉమ్.
డిజైన్స్ క్వాలిటీ అన్ని మారుతాయి.
ఓకే, ఇప్పుడు ఈ డిజైన్ లో ఒక నలుగురు కావాలన్నా లేదు కదా, సింగిల్ ఒక్కళ్ళకే.
ఎస్ మేడం, లేదండి ఛాన్స్ ఉండదు.
ఓకే.
మీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క రేట్ అండి. సో బట్ కానీ అన్ని ఒక్క రూఫ్ మీద ఇస్తాను.
ఉమ్. ఉమ్.
ఆరు వందల రూపాయల చీరైనా సరే, ఐదు వందల చీరైనా సరే, ఏదైనా సరే టూ సెవెంటీ ఫైవ్ కేవలం.
ఉమ్. బాగుంది. Okay. Two seventy five single అయినా షిప్పింగ్ ఉందా సార్?
సింగిల్ మాత్రం మినిమం టూ శారీస్ తీసుకోవాల్సింది ఇస్తాను, బెటర్.
షాప్ ని విజిట్ చేస్తే బెటర్ అండి, ఎందుకంటే ఆ, అయిపోతూ ఉంటాయి కదా. ఓకే.
ఇదిగోండి డోలా సిల్క్ ఇంత బాగుందో, కేవలం టూ సెవెంటీ ఫైవ్.
ఉమ్. ఉమ్.
చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో కూడా.
ఉహు.
బట్ ఆన్లైన్ కావాలంటే సేమ్ అంటే చాలా కష్టంగా దొరుకుతుంది.
ఉమ్. అవును.
ఇవి కూడా అంటే చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, నేను షూర్గా చెప్పలేను, అందువలన ఈ రేట్ ఇస్తానండి.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇది మళ్ళీ ఇంకో సేమ్ పీస్ వచ్చిందండి.
ఇంకోటి వచ్చిందిగా. ఓకే.
సో వీటిలో damage రావచ్చు రాకపోవచ్చు, చిన్న ఏదేమైనా రావచ్చు.
Only two seventy five. Um. ఓకే.
ఏ మాట మాట మనం జెన్యున్ గానే చెప్పేస్తున్నాము, రాకపోవచ్చు రావచ్చు.
Um. Um. ఓకే.
Only two seventy five rupees అండి. చక్కగా షాప్ ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే మంచి శారీస్ చూసి తీసుకోవచ్చు. అన్ని శారీస్ బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది.
ఫస్ట్ క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ అస్సలు రాదండి.
అవును,
కంప్లీట్ గా ఫస్ట్ క్వాలిటీ.
ఓకే. మనం వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి మీకు ఈ శారీస్ కావాలి అంటే. తర్వాత అయితే మంచి శారీస్ అన్ని కూడా మీరు ఆఫర్స్ మిస్ అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
దయచేసి కాల్స్ ఆన్లైన్ ఎంక్వైరీస్ అంటే సెకండ్ నెంబర్ కి పెట్టండి. Eight five two zero eight number ఉంది, ఆ నెంబర్ చేయండి.
ఉమ్,
ఫస్ట్ నెంబర్ మాత్రం ఎవరైనా దూరం నుంచి రావాలి వాళ్ళకే పెట్టానండి.
ఉమ్,
యాక్చువల్లీ కాకపోతే వన్ నెంబర్ పెట్టేవాళ్ళం, కానీ ఎవరైనా ఒక నెంబర్ మిస్ అయినా రెండో నెంబర్ తగిలించుకోవచ్చని.
ఓకే. ఉమ్,
చూడండి, అన్ని చాలా ఛాన్స్ రేట్ ఐటమ్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇది డోలా సిల్క్ ఇంకో ఐటమ్,
ఉమ్,
కౌ డిజైన్,
బాగుంది సార్.
ఇంకో కలర్ ఇది.
ఉమ్,
ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ కంప్లీట్ గా.
ఉమ్. Two seventy five rupees only.
yes madam.
Next collection ఏంటి సార్?
ఇవి డిజైనర్ శారీస్ అండి, మంచి డిజైనర్ బ్లౌజ్. ఇది ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అండి.
అవును.
ఇవి కూడా మీకు మంచి ఛాన్స్ రేట్ ఇస్తాను మేడం.
ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవి ఏదైనా తీసుకో మేడం, ఐదు వందలకి రెండు చీరలు అండి.
ఐదు వందలకి రెండు.
ఎస్ మేడం, ఐదు వందలకి రెండు చీరలు అండి.
Okay, only two fifty.
Yes madam, అమ్ముకునే వాళ్ళకి మంచి పండగే పండగ అసలు ఈ ఆషాఢ మాసంలో. ఈసారి మంచి లాభం కోరిక ఉండే మా షాప్కి రండి.
ఓకే.
రాజమండ్రి నుంచి, వైజాగ్ నుంచి, ఆల్ ఓవర్ ఆంధ్ర నుంచి వస్తాయండి మా ఐటమ్స్ అన్ని కూడా చూడడానికి. బెస్ట్ టైం అండి రావాలంటే. ఇప్పుడు ఆషాఢ మాసంలో వచ్చే లాట్లు, ఫ్యాన్సీ మిక్స్లు అన్ని ఎప్పుడు రావండి.
అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది కూడా సెకండ్ ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అండి.
Okay.
Super hot cake item అండి. ఫస్ట్ క్వాలిటీ అండి ఇది కూడా.
బ్లౌజ్ వర్క్ వచ్చింది, work blouse.
Yes madam, work blouse super item అండి.
Okay.
ఇవి కూడా లిమిటెడ్ కలర్స్ వస్తాయి, ఫైవ్ కలర్స్ వచ్చినాయండి. ఇవి కూడా ఏమైనా తీసుకోండి మేడం, కేవలం వెయ్యికి మూడు మేడం.
ఎంత సార్ ఇవి? వెయ్యికి మూడు.
ఇది వరకు మేము పదకొండు వందల మూడు అమ్మాం, బట్ ఈ ఆషాఢంలో ఇప్పుడు వెయ్యికి మూడు వేస్తాం మేడం.
అవును. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కూడా మంచి ఫ్యాన్సీ పట్టు, మనం ఫంక్షన్ వేర్ కూడా వాడొచ్చండి, చాలా బాగుంటుంది.
ఓకే, చాలా బాగుందండి అసలు. మంచి డిజైనర్ శారీలా ఉందండి ఇదంతా, పట్టు శారీ టైప్ లో ఉంది.
ఈ శారీ మొత్తం ఇలా వచ్చి వీటికి బ్లౌజ్ వర్క్ ఇస్తాడు మేడం.
ఓకే, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఇవి కూడా మంది ఓపెన్ ఛాలెంజ్ అయిందండి, మంచి చాలా తక్కువలో ఇస్తాం మేడం.
ఎంత సార్?
ఇది కూడా ఆషాఢ మాసంకి ఏ శారీ తీసుకోండి కేవలం four sixty five madam, only four sixty five with work blouse అండి.
Four sixty five only. ఓకే, బాగుంది, హెవీగా ఉన్నాయి శారీస్,
నేను చెప్తున్నాను హోల్సేల్ వాళ్ళకి చాలా మంచి ఆఫర్స్ అండి. దీంట్లోనే లక్ష బుట్టా కూడా వచ్చింది మనకి,
heavy work. ఓకే.
చూస్తారా? ఇవి కూడా వర్క్ బ్లౌజ్ సహా.
ఓకే.
చూడండి, ఏ సైన్ తీసుకోండి only four sixty five madam.
Okay. Next collection ఏంటి సార్?
ఇది కూడా టాప్స్ మంచి ఆఫర్లు వచ్చింది, వర్షాకాలంలో మంచి ఆఫర్లు వర్షం అండి.
ఓకే, బాగుంది సార్ ఇది. రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
వీటిలో అన్ని సింగిల్ సింగిల్ టాప్స్ అండి.
ఉమ్.
ఒక్క రకం సైజ్ అది ఎక్కువ ninety nine percent L X L వస్తాయి, డబల్ ఎక్స్ఎల్ మాత్రం రావండి.
మ్మ్.
మంచి ఛాన్స్ రేట్ ఆఫర్స్ వచ్చినాయండి.
ఓకే.
ఏ మినిమం టెన్ టాప్స్ తీసుకునే వాళ్ళకి వెయ్యికి పది అండి.
ఉమ్. వావ్. ఓకే, హండ్రెడ్ రూపీస్ పడుతుంది అంతే.
అంటే ఫైవ్ అయినా తీసుకోవచ్చు, ఫైవ్ మాత్రం ఐదు వందలకి ఐదు.
ఆ. ఉమ్. ఓకే.
కొందరు అందరూ పర్చేస్ లేరు, తీయలేరు కదా, సో మనం ఆ ఉద్దేశం మీద ఐదు ఇస్తున్నాము.
ఉమ్, అందరూ పది తీసుకోలేరు కదా. ఉమ్. ఓకే, ఐదు వందలకి ఐదు, వెయ్యికి పది.
కొన్ని వర్క్ వస్తున్నాయి చూడండి.
ఓకే,
సో డైలీ వేర్ వాళ్ళకి ఈ ఐటమ్ అనేది చాలా బాగుంటుందండి.
మంచి వర్షాకాలంలో ఆఫర్ల వర్షం అండి నిర్మలా సిల్క్స్ లో అయితే.
చూడండి, ప్యూర్ జార్జెట్ అండి,
ఓకే, బాగుందండి.
చూసారు. బట్ సైజ్ అనేది ఎల్ సైజ్ ఉంది ఇది.
ఉమ్.
సో ఎల్ ఆ సైజ్ వాళ్ళకి ఎక్కువ వస్తుందండి ఇది.
చాలా బాగుంది.
ఇది కూడా మంచి క్రేప్ టాప్ అండి.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇది ఇది వరకు ఆరు యాభై అమ్మిందండి.
బాగుంది.
ఇది కూడా మనం అదే రేటుకి ఇస్తామండి.
ఉమ్.
ఇది మాత్రం ఓన్లీ టాప్ అంటే సెమీ స్టిచ్ టాప్.
ఓకే.
ఇది కూడా మీకు హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నామండి.
ఉమ్.
అట్లా సింగిల్ సింగిల్ టాప్స్ ఉన్నది అన్ని
ఉమ్.
ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. ఆ సైజ్ ప్రకారం అండి. ఆన్లైన్ మాత్రం ఈ ఐటమ్స్ అనేది ఇవ్వట్లేదండి, ఎందుకంటే సేమ్ ఐటమ్స్ చూసుకోవడం బెటరు.
ఉమ్. అసలు వాళ్ళు కూడా చక్కగా షాప్కి వచ్చి చూసుకోవడమే బెటర్ అండి. ఉమ్.
ఒకవేళ మాకు ఏమైనా పర్లా నాయనా నువ్వు ఐదు టాప్ ఐదు వందలకి ఇచ్చేస్తే నేను రెడీగా ఉన్నాను,
ఉమ్. <laughs> ఏదైనా పర్లేదంటే ఓకే. ఆ. బాగుంది ఇది కూడా.
ఏమైనా పర్లేదంటే నేను రెడీగా ఉన్నాను. బట్ నాకు సేమే కావాలంటే నేను చాలా కష్టమైన పని అండి ఇవి.
ఉమ్. ఉమ్.
డిజైన్స్ చాలా వస్తున్నాయండి.
ఉమ్.
ఒక ఇది చిన్న సైజ్ కూడా ఉందండి.
ఓకే.
ఎక్కువ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకే ఎక్కువ ఉండేది.
ఉమ్. ఓకే, ఆల్ సైజెస్ వస్తాయండి. ఎల్ ఎక్స్ఎల్ ఎక్కువగా ఉన్నాయి, మిగతావి కూడా ఉంటాయి అక్కడక్కడ. మీకు ఏ సైజ్ అయినా పర్లేదు, ఏది వచ్చినా పర్లేదు అంటే కొరియర్ కూడా చేస్తారంట. లేదంటే షాప్ ని విజిట్ చేయండి, చక్కగా చూసి తీసుకోవచ్చు.
థర్టీ సైజ్ కూడా వచ్చింది చిన్న పాపకి.
చిన్న పిల్లలకి. ఓకే, ఏదైనా హండ్రెడ్ అండి. ఫైవ్ మినిమం ఫైవ్ తీసుకోవాలి. థౌజండ్ కి టెన్ వస్తాయి. ఎల్లో కలర్ది కూడా బాగుంది. అండ్ బ్లాక్, ఇది లైట్ కలర్ వస్తుంది చక్కగా. ఓకే, టాప్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇది లక్కీగా ఒక లాంగ్ టాప్ వచ్చిందండి.
ఉమ్, ఇది కూడా చిన్నపిల్లలది అనుకుంటా కదా సార్?
చిన్న పిల్లలు కాదు మేడం, ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఎక్సెల్ సైజ్ వస్తుందా?
ఉంది ఉంది మేడం.
జీన్స్ మీద వాటికి అయితే బాగుంటుంది.
ఇంకోటి ఇది కూడా బాగుంది.
ఇది కూడా షిబోరి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇది జార్జెట్.
ఉమ్.
ఇది కూడా చిన్న పిల్లలకి చూడండి ఎంత XL size
ఉమ్, coat model వచ్చింది.
coat model వచ్చింది.
ఓకే.
ప్యూర్ క్వాలిటీ అండి, రేయాన్ లో first quality, fourteen kilo quality అంటండి.
ఉమ్.
కొద్దిగా ఇది ఒక డబల్ ఎక్సెల్ వచ్చినట్టుంది.
ఓకే. మ్హూ.
చాలా బాగుందండి. అసలు మీ షాప్ లో విజిట్ చేస్తే బాగుంటుంది.
ఉమ్. అవును.
ఎందుకంటే క్వాలిటీ అనేది నిర్మలా సిల్క్స్ క్వాలిటీ ఎప్పుడైనా కాంప్రమైజ్ అవ్వరండి.
ఉమ్.
ఇవేంటంటే సింగిల్ సింగిల్స్ పైనుంచి ఆఫర్లు వస్తూనే ఇవ్వగలుగుతున్నాము.
అవును.
బట్ సింగిల్స్ మాత్రం నేను ఇవ్వాలంటే చాలా కష్టం.
ఇది కూడా బాగుంది designer piece.
చూడండి L size
ఉమ్.
ఇది కూడా యాక్చువల్లీ నాలుగు యాభై, బట్ ఇది కొద్దిగా కుట్లు ఈ సైడ్ ఉన్నాయిగా,
ఉమ్. ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అయిందని ఈ రేటుకి ఇచ్చారు, లేకపోతే ఇది కూడా నాలుగు యాభై.
ఓకే.
ఇది జార్జెట్ టాప్స్.
ఉమ్.
సో డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయండి, షాప్ కి విజిట్ చేయండి నా అభిప్రాయం.
ఉమ్.
సో ఇవన్నీ ఇలా బండల్ బండల్గా వచ్చినాయండి.
ఉహు. ఏదైనా హండ్రెడ్ ఫైవ్ తీసుకోవాలి.
ఏదైనా హండ్రెడ్ ఫైవ్ అయినా తీసుకోవచ్చు,
ఫైవ్ తీసుకోవచ్చు. సింగిల్ అయితే ఎవరు ఫైవ్ తీసుకోవాలండి.
సింగిల్ ఫైవ్ అయినా తీసుకోవచ్చు, త్రీ అయినా ఇస్తాను కావాలంటే, No problem.
ఉమ్. okay. ఉమ్.
Customer satisfaction ఎలా మాది అది టార్గెట్.
ఓకే. టోటల్ గా ప్లెయిన్ ఉన్నాయి మనకి, డిజైనర్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. సో షాప్ ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్ అయితే చూస్తారు. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి.
డిజైన్స్ చాలా ఉన్నాయండి,
థౌజండ్ కి టెన్, ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్, చాలా బాగున్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇంకా.
ఓకే.
సో అన్ని చూపెట్టాలంటే కష్టం అండి, బట్ చాలా ఉన్నాయండి.
టోటల్ గా ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఓకే.
ఇవన్నీ వెయ్యికి పది మేడం.